ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Hallelujah, praise the lord. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. మీరందరూ కూడా అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఆదరించబడుతున్నారు, బలపరచబడుతున్నారని విశ్వసిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాము. మీ కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాము. కనుక ఏ పరిస్థితులను బట్టి చింతించక, అధైర్యపడక, అవును కలవరపడక, నీ పక్షాన ఉన్న నీ దేవుడు బలవంతుడైన దేవుడు అని గుర్తు చేసుకొని ఆయన ఇస్తున్న వాగ్దానములను నమ్మి, అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని శక్తిని పొందుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించిన ప్రత్యక్షపు వాక్కు కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము మూడవ వచనం నాలుగవ వచనం చదువుకుందాం. యెహోవా యందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనము ఎవని యందు నమ్మిక ఉంచాలి అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. చదువుకున్నాం కదా, యెహోవా యందు నమ్మిక ఉంచి మనము మేలు చేయాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము మేలు చేసే వారముగా ఉండాలి, కానీ ఎంత మాత్రము కూడా హానికరులముగా మనము ఉండకూడదు. ఎందుకంటే మన ప్రభువు, అవును, ఆయన మేలు చేసే దేవుడు, ఆయన ఆదుకునే దేవుడు. ఆయన బిడలంగా మనము కూడా ఈ లోకములో మాదిరి చూపాలి. కనుక ఆయన యందు మనము నమ్మిక ఉంచి మేలు చేసే అనుభవములో మనము నడవాలని ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. తరువాత దేశమందు నివసించి సత్యము అనుసరించుము అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. అవును, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేస్తూ మనము నివసిస్తున్న ఈ దేశములో సత్యమును అనుసరించి నడవాలని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, సత్యమందు స్థిరులుగా ఉండాలి. మనం సత్యవాక్యములో మనము స్థిరపరచబడిన అనుభవము మనలను నాశనకరమైన పరిస్థితుల నుంచి తప్పిస్తుంది, నిత్యత్వంలోనికి నడిపిస్తుంది. కనుక ప్రభు సెలవిచ్చిన రీతిగా ఆయన వాక్కు ఆయన యందు నమ్మిక ఉంచి మేలు చేసే బిడ్డలంగా ఉందాం.
కీడుకు ప్రతిగా కూడా మేలు చేద్దాం, హానికి ప్రతిగా కూడా మేలు చేద్దాం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరంగా ఉన్నప్పుడు మన శత్రువులను కూడా ఆయన మిత్రులుగా మారుస్తాడు. కనుక నీ ప్రవర్తన దేవుని ఎదుట ప్రీతికరంగా ఉండాలంటే నీవు ఆయన యందు నమ్మిక ఉంచి మేలు చేసే అనుభవాన్ని నేర్చుకో. తద్వారా సత్యమును అనుసరించి కూడా జీవించే అనుభవంలో ఆయన నీ హృదయవాంఛలను తీరుస్తాడని క్రింద వచనంలో చదువుకున్నాం కదా. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ఆయన అనుగ్రహించిన శక్తి కలిగిన వాక్కును బట్టి ఆనందిద్దాం, ఆయనను బట్టి సంతోషిద్దాం, మేలు చేద్దాం, సత్యమును అనుసరించి జీవిద్దాం, ఆయన యందు నమ్మిక ఉంచుదాం. ఆయన నీ హృదయ వాంఛలను తీర్చే దేవుడు. నీ హృదయ అంతరంగంలో ఉన్న ప్రతి కొరత, ప్రతి ఆశ ఆయన అంటున్నాడు కదా, నీ హృదయ వాంఛను నేను నెరవేరుస్తాను అంటున్నాడు. ఏ ఆశ కలిగి ఉన్నావో, అవును, నీ ఆశను ఆయన పరిపూర్ణం చేస్తానంటూ ఉన్నాడు. నీ డిజైర్ను ఆయన ఫుల్ఫిల్ చేస్తానంటూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన అంటున్నాడు ఇంకొక మాట, మీరు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైనవి నేను మీ కొరకు సిద్ధపరిచి ఉంచాను. కానీ నీవు చేయవలసినది ఒకటే, ఈ దేశమందు నివసిస్తూ సత్యమును అనుసరించాలి, ఆయన యందు నమ్మిక ఉంచాలి, మేలు చేయాలి. ఇటువంటి అనుభవంలో నీవు ఉన్నట్లయితే ఆయన నీ హృదయ వాంఛను తీర్చే దేవుడు. నీ నీ హృదయ వాంఛ ఏ ఉద్యోగము నిమిత్తం, లేక ఒక గృహము నిమిత్తం, లేక సంతానము కొరకు, వివాహం కొరకు అనేక మందికి అనేక హృదయవాంఛలు ఉంటాయి. ఉద్యోగం కొరకు వారి స్టడీస్లో మంచి ర్యాంక్ సంపాదించాలి, వారి ఒక మంచి గృహాన్ని సంపాదించాలి కదండి. అనేక వాంఛలతో వారు ఉంటారు. వారి హృదయవాంఛలు తీర్చబడాలి అంటే మేలు చేసేవారిగా, సత్యమును అనుసరించేవారిగా, ఆయన యందు నమ్మిక ఉంచేవారుగా, ఆయన యందు ఆనందించేవారుగా మనము ఉందాం. మనము ప్రభు అనుగ్రహించే మరి సమృద్ధికరమైన ఆశీర్వాదములను మన సొంతం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, జీవం కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా యెహోవా యందు నమ్మిక ఉంచుము, మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము అని నీ వాక్యము సెలవిస్తూ ఉంది. అంతేకాదు, యెహోవా యందు ఆనందించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. అవును ప్రభువా, ఈ మాటలు విన్న నీ బిడ్డల హృదయ వాంఛలను మీరు తీర్చండి అయ్యా.
నాయనా, సత్యమును అనుసరించే బిడ్డలుగా, సత్యవాక్యమునకు కట్టుబడి జీవించే బిడ్డలుగా, నీ వాక్యమునకు విధేయులుగా నీ బిడ్డలను ఆశీర్వదించండి. మేలు చేసే బిడ్డలుగా ఉంచండి. కీడుకు ప్రతిగా మేలు చేసే బిడ్డలుగా ఉంచండి. శత్రువులకు మేలు చేసే బిడ్డలుగా ఉంచండి. ఆపదలో, అవసరతలో, అక్కరలో ఉన్న బిడ్డలకు మేలు చేసే బిడ్డలుగా ఉంచండి. ఈ దినమంతటి కూడా వారి పనులలో, వారి ప్రయాణాలలో, వారి ప్రయత్నాలలో, ప్రతి పనిలో కూడా గొప్ప జయం అనుగ్రహించండి. క్షేమాభివృద్ధిని దయచేయండి. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల హృదయవాంఛలను తీర్చనయ్యున్నందుకు వందనాలు. నాయనా, ఏ ఏ పరిస్థితులను బట్టి నీ బిడ్డలు ఆందోళన పడక, భయపడక, కలవరపడక, చింతించక నీలో ఆనందించే కృప, నీలో నైనా ఘనపరిచే కృప, నిన్ను మహిమపరిచే కృప, నీలో సంతోషించే కృప, సమృద్ధి, సమాధానమైన నెమ్మది, ఆశీర్వాదం నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసయ్య సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.